భయము భక్తి కలిగి ఉండవు, భక్తిహీనంగా ఉండవు. భక్తిహీనంగా ఉంటే ఆ మాటలు రావు నీ దగ్గర, దేవుడు లేడని అర్థం. అదే భక్తి ఉంటే మనలో దేవుడు ఉన్నాడు. ఏ నీకేం భయం, నువ్వేం చేస్తావు? నువ్వెంత ప్రార్థన చేయి, ఎన్ని ఉపవాసాలుండు, ఎంతగున్నా సరే లోన భయం ఉండకూడదు. భయం ఉందా? నాకేం భయం అంటాం. నా నేను నమ్ముతా, నా కృప కలిగిన దేవుడు నమ్మడు. నీలో భయం ఉంది, నీలో భయం ఉంది కాబట్టే ఆడట్ట చేస్తున్నాడు. నీలో భయం తీసేస్తే నాకు భయపడు, నాకు భయపడితే నువ్వెందుకు ఆ మాటలు పలుకుతా? నాకు భయపడితే నువ్వు ఆ మాటలు చెబుతావా? నాకు తెలియదా నీ సంగతి? నీ చరిత్ర నాకు తెలుసా? నీ జీవితం నాకు తెలీదా? మీ కుటుంబం నాకు తెలీదా? నాకేం చెబుతున్నావు నాకు తెలియదని చెబుతున్నావు నువ్వు. అంటే ఏంది, నీకు భయం ఉంది, జరిగిద్ది పలా జరిగిద్ది అని భయపడుతున్నావు అంతే. నా పిల్లలు చదవరు, నిజంగా చదవరు, చదువుతారని ప్రార్థన చేయి. చదవట్లేదయ్యా, చదవరయ్యా, ఆయన తెలీదా? ఏమో మన పిల్లలు చదవట్లేదు సార్, మనకు తెలీదా? ఆయన తెలీదా? ఆయన కాదు తెలిసిందనే మనకు తెలిసింది వీడు చదవట్లేదని. అప్పుడేం చేయాలి? ఆడు చదివేటట్టు చేయి. ఆడు చదవట్లేదయ్యా, ఆడు వెళ్ళట్లేదయ్యా, ఆడు మాట్లాడలేదు, ఆయన కోపం వస్తుంది. ఒరే నాకు తెలిసిన చెబుతున్నావు ఏంది, నేనేం చేయాలో చెప్పు. భయపడుతున్నావు ఇంకా, నువ్వు భయపడుతున్నావు. భయం లేకపోతే చెప్పేస్తావు, ఏందయ్యా అని బడికి పంపి అయ్యా, స్కూల్కి వెళ్ళట్లేదు, కాలేజీకి వెళ్ళట్లేదు. ఆడాగేది ఏంది, ఒక్క దెబ్బ కొట్టండి, ఒక్కటి వీకు, ఎందుకు వెళ్ళడు అంటావా? అను. మరి ఇంకెక్కడ మాట వింటారు వాళ్ళు మన మాట? నువ్వు కొట్టు, ఆయన కొట్టమాను. మధ్యలో ఎవడు కొడుతున్నాడు? అపవాది కొడుతుంది. ఒకటి నువ్వన్నా కొట్టాలి, లేదా ఆయనను కొట్టాలి. మధ్యలో ఆడేవాడు అసలు ఎవరు? అప్ప అసలు మధ్యలో ఈడేవాడండి? అపవాది ఎందుకు ఎంటర్ అవుతున్నాడు మన మధ్యన? నువ్వు నువ్వన్నా తీసుకోవట్లేదు ఛాన్స్. రెండోది ఆయన కానీ ఇటులా ఎవరికి ఇచ్చా? మధ్యలో వాడికి ఇచ్చావు. ఇప్పుడు వీడు ఎంటర్ అయ్యి అల్లాడిస్తున్నాడు. ఆయన ఒకటే చెబుతున్నాడు, ఇస్తే నాకు అప్పచెప్పు, లేకపోతే లేదు. ఇటు నువ్వు తీసుకోవట్లా, నాకు అప్పచెప్పట్లా. మధ్యలో వాడు ఉన్నాడు, వాడి పని అటు ఇటు తిరగటమే. ఎటు అడ్డ అటు ఇటు తిరగటమే. ఆడికి అప్ప చెబుతున్నావు.
అందుకని భయపడకూడదు అంటున్నాడు పరిశుద్ధ గ్రంథంలో. హెబ్రీయులకు రాసిన ఎప్పుడు మనం చదువుకునేవాళ్ళం ఏమంటది? కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకండి. విడిచిపెడితే నీ మాటలు వస్తాయి, విడిచిపెడితే నీ మాటలు వస్తాయి. ధైర్యాన్ని విడిచిపెడితే, ధైర్యం విడిచిపెట్టకూడదు, ధైర్యంగా చెప్పు మాట. ఆరు మూరల జానంట గొలియాతు. ఈయనంత ఆరు జానలు ఉంటాడేమో, ఆరు మూరల జానైనా ఈయన ఆరు జానలు, మూరలేడ జానలేడా. ఆ మనిషి వెళ్ళి రారా చూసుకుందాం అన్నాడు, రారా చూసుకుందాం అంటున్నాడు. ఏం చూసుకునేది? దాన్ని హైట్ చూసుకుందాం అంటున్నాడు. హైట్ నువ్వు అనుకుంటున్నారు, అయ్యి నువ్వు హైట్ చూసుకుందాం, లావు చూసుకుందాం, ఎవడెట్ట చూస్తున్నావు? నేను అవన్నీ చూస్తున్నా, నేను ఒకటే చూస్తున్నా, నీ తల మీద ఎక్కడ కొట్టాలని ఆలోచిస్తున్నా. నా గురి మొత్తం ఇక్కడే నేను కొడతా, ఇంకెక్కడా కొట్టను. ఒంటి మీద ఎక్కడ తప్పించుకుంటావు, ఒకే ఒక్క దెబ్బ తల మీద కొట్టాలనుకుంటున్నా. మహిమ కలిగిన దేవుడు అంటున్నాడు, దావీదు ఎక్కడ కొట్టాలనుకుంటున్నావు నువ్వు? అయ్యా చేయి మీద కొడితే చేయి రిపేర్ చేయించుకుంటాడు, కాలు మీద కొడితే కాలు రిపేర్ చేయించుకుంటాడు, పొట్ట మీద కొడితే పొట్ట రిపేర్ చేసుకుంటాడు. నా లెక్క ఎత్తే వాడు అసలు ఉండకూడదు. చెప్పు ఎక్కడ కొట్టాలనుకుంటున్నావు నువ్వు? అయ్యా ఒకసారి సింహాన్ని శీలిపించావు, సింహాన్ని చంపిపించావు, ఎలుకబండిని చంపి, ఏయ్ ఏం చెప్పు? మహిమ కలిగిన దేవుడు అంటున్నాడు. అర్థమవుతుందో లేదో మీకు? చెప్పు. అయ్యా వాడు అంటున్నాడు, ఎక్కడ కొట్టాలనుకుంటున్నావు నువ్వు? నాకైతే ఒకటే గురి, నాకేం కనపడతలా, అదే ఎక్కడ కొట్టాలనుకుంటున్నావు? ఎవరు అడిగారు? ఒకేసారి కొట్టాలనుకుంటున్నా. ఎవరన్నారు? ఇలా జరుగుతూ ఉండగా వెనక్కి వెనక్కి వెళ్తున్నాడు. వెళ్ళు, ఎక్కడికైనా వెళ్ళు, వెనక్కి వెళ్ళు, ఇసిరేటప్పుడు నాకు చెప్పు. ఎప్పుడు పో, వెళ్తా ఆడు అనుకుంటున్నా భయపడతామని, నువ్వు నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపో, బాట దాటి వెళ్ళిపో, కానీ ఒక్కటి మటుకు చెప్పు. ఇట్లా అనేటప్పుడు అనేటప్పుడు ఏం చేయాలంట? ఎక్కడ తగలాలో నాకు చెప్పు, అది తాట తీస్తా, అక్కడే పడతాడు. ఏమన్నా అంత మనిషి ఆ రకంగా అంతమంది ఉంటే కేకలేస్తంటే కట్టే ఇసిరేసి అన్నాడు, నుదురుకు తగులును గాక. అది దారి తప్పబోతుంది. ఇక ఆ మాట విన్నాడు కదా ఆయన, కొడితే ఒక్క బోర్ల పడ్డాడు. అదే విచిత్రం. ఎక్కడ కొట్టాడమ్మా? నుదురు మీద కొడితే ఎట ఎటు పడాలి? ఎట్ట పడాలి. ఎట్ట పడ్డాడంట? ఇట్ట పడ్డాడంట. అదేంది?
దావీదేసిన దెబ్బ స్పీడ్ చాలా, అందుకని వెనక నుండి నెట్టాడు. ఏయ్, ఈ ఫోర్స్ చాలా, నా బిడ్డ వేసింది పవర్ చాలా, ఓడిపోకూడదు, నా బిడ్డ ఓడిపోతే నేను ఓడిపోతాను రా, అందుకని ఇట్లా నెడితే ఆ దెబ్బ బోర్ల పడ్డాడు. దేవునికి స్తోత్రం. దావీదులాగా ధైర్యం కలిగి ఉంటే ఆటోమేటిక్గా ఎంత సమస్య పడిపోతుంది. నీ వల్ల కాదు, మన వల్ల కాకపోవచ్చు. బాగా ఆలోచించండి. వెనక నుండి పడ్డా, ముందు బోర్ల పడ్డా అంటే వెనకమాల ఎవరో నెట్టారు అంతేనా? బోర్ల పడ్డాడంటే బోర్ల పడ్డంటే అర్థం వెనక నుండి నెట్టినట్టేగా. నెట్టబడి పడతారా? ముందు పడ్డా ఏం పడ్డ ఎవరు నెట్టారు నన్ను, ఎవరు నెడితే ముందుకు వెళ్తాం. ఇట్లా వెళ్తే వెనక్కి వెళ్తే వెనక నుండి కొడితే వెనక్కి వెళ్తాం, ముందు నుండి కొడితే వెనక్కి వెళ్తాం, వెనక నుండి కొడితే ముందుకు వెళ్తాం. మరి వీడు బోర్లు ఎట్ట పడ్డాడు? వెనక నుండి నా కృప కలిగింది వీడు కొట్టాడు, ఒక్కటిచ్చాడు. అలాగే ప్రయత్నం నీది, జయం ఆయన ఇవ్వాలి. దావీదు భయపడలా, జయాన్ని దేవుడిచ్చాడు. గొల్యాతు కూడా భయపడలా, ఆడు సజీవుడు దేవుడు నమ్మలేదు కదా, అందుకని ఓడిపోయాడు. ఇద్దరు నమ్మారు, ఇద్దరు నాది గెలుపు నాది గెలుపు అంటున్నారు. కానీ దేవుని పక్షముగా ఎవరుంటే వాళ్ళదే గెలుపు. దేవుని పక్షం లేని వాడికి జయం ఎందుకు ఇస్తాడు? వాడి ఆట సాగిని కొన్ని సంవత్సరాలు జీవించాడు, దేశాన్ని ఏలాడు నా ఇష్టం వచ్చినట్టుగా అని చెప్పని. వాళ్ళు కూడా బ్రహ్మరథం పట్టారు, అన్నీ పంపించారు, నువ్వేనయ్యా మా దేశానికి, నువ్వు లేకపోతే మాలేదని ఆ రకంగా పెంచారు. దానికి ఒక సామెత ఉంటుంది, వెయ్యి గొడ్లను తిన్నా రాబందు ఒక్క గాలివానకు చచ్చిందంట. ఆడు బతుకు అట్ట అయిపోయింది. గొల్యాతు బతుకు ఏమైందంటే దావీదు చేతిలో చావాలని ఉంది. దావీదు చేతిలో చచ్చిపోవటానికి దేవుడు గొల్యాతుని ఏర్పరచుకున్నాడు. ఎందుకంటే దావీదు అనే మాటలు, దావీదు చెబుతున్న మాటలు, దావీదు పలుకుతున్నటువంటి పదాలు నా కృప కలిగిన దేవుడికి చాలా ఇష్టం. దావీదు ప్రతి మాట దేవుడి భలే ఇష్టం అనమాట. అలా మాట్లాడతాడు. యుద్ధము నేను కాదు చేసేది, యెహోవా చేస్తున్నాడు. అప్పుడు ఆయన అలా చేసుకున్నాడు. మనమేంది, మనమే చేస్తాం యుద్ధం, మనమే మన మన ప్రయత్నమే. దావీదు అలా భయ అలా భయపడలా. యుద్ధం నేను కాదు చేసేది, వాడి వల్ల వాడిని ఎదిరించడం నా వల్ల కాదు, వాడి దగ్గర మాట్లాడాలంటే మామూలు చెమట పడతాయి, అటువంటిది నా వల్ల కాదు, యుద్ధం నాది కాదు, ఏ యుద్ధం యెహోవాదే.